నేను ఇశ్రాయేలుకి తల్లిని, నేనెవరు? నేను ఇశ్రాయేలుకి తల్లి, నేనెవరనో ఒక ఆమె. ఇశ్రాయేలుకి తల్లి మా సారా అనేక జనములకు తల్లి, ఇశ్రాయేలుకి తల్లి. Very good, Deborah. అపోస్తుల గ్రంథం ఎవరు రాశారు? అపోస్తుల గ్రంథం ఎవరు రాశారు? లూకా. అపోస్తుల గ్రంథం లూకా రాసిన. హల్లెలూయా అనే మాట బైబిల్లో ఎక్కడ? మనం హల్లెలూయా హల్లెలూయా అని పాట పాడతాం కదా, హల్లెలూయా అనే మాట బైబిల్లో ఎక్కడ ఉంది? ఉందా అసలు బైబిల్లో హల్లెలూయా అనే మాట లేదా? ఉంది. ఎక్కడ ఉంది చెప్పండి, చూపించండి. త్వరగా చూపించండి. హల్లెలూయా అనే మాట బైబిల్లో ఎక్కడ ఉంది? 19వ అధ్యాయము చదవండి నాన్న.
ప్రభువును స్తుతించుడి అనేది మూల భాషలో హల్లెలూయా.
Very good. Like అంటే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము రెండవ వచనం. ఓకే, సరే. ఎవరన్నా ఒకరు వచ్చారు అని అంటే, ఒక వ్యక్తి కనిపించాడంటే ఎట్లా సువార్త చెప్తారు? లేచి ఒకరు నుంచొని సువార్త చెప్పండి త్వరగా. లేచి నుంచొని, ఇగో ఈ చిన్నపిల్లలే చెప్తున్నారమ్మా, పెద్దలు ఎవరో చెప్పండి.
భారం మోసుకొనుచున్న సమస్త జనులారా
చెప్పండి, సువార్త ఎట్లా చెప్తారు? ఒక వ్యక్తి కనిపిస్తాడు, ఎట్లా కాబట్టి చెప్తారు?
ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటివారు రక్షణ పొందుదురు. యేసు ప్రభు రక్తము ద్వారా పాప క్షమాపణ. ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునైనది.
సరే, ఎవరన్నా ఒక అధ్యాయం బై హార్టెడ్గా చూడకుండా చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరన్నా?
కీర్తన.